కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గంలో అలుపెరగని ప్రచారం చేస్తున్నారు. రోజుకు రెండు మండలాల్లో ప్రచారం చేస్తూ మరోవైపు నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆదివారం విడవలూరు మండలం గాదలదిన్ని పంచాయతీ పరిధిలో ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ముందుగా ఆమెకు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానికంగా ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. అనంతరం అంబేద్కర్ స్ఫూర్తితో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు అందించి ఓటు అభ్యర్థించారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఏమేం చేస్తానో వివరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గాదలదిన్నె గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
పవనో జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరను.
చిన్నారులకు వండా దండా వేమి రెడ్డికే జై కొట్టె జనము గుండెల నిండా.
ఈరోజు ముఖ్యంగా అందరికీ ముందుగా గ్రామ ప్రజలకు అందరికీ డాక్టర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన ఆశయ సాధనకు మనమంతా ఎంతో కృషి చేయాల్సి ఉంది. ముఖ్యంగా యువకులు ఆ సాధన కోసం, అంబేద్కర్ ఆశయం కోసం చాలా కష్టపడి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఈరోజు మీ అందరి ముందుకు ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇక్కడ నుంచి, నెల్లూరు జిల్లా నుంచి. ఆయన్ని కూడా మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు మాకు వేసి నమ్మకంతో మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు, సామాన్య ప్రజల వరకు మీకు ఎటువంటి సమస్య ఉన్నా నా దగ్గరికి నేరుగా వచ్చి మీరు చెప్పుకునే అవకాశం మీకుంది. వేరే వాళ్ళు చెప్పే మాటలు వినబాకండి. నేరుగా మీరు నా ఇంటికి రావచ్చు, నాకు చెప్పుకోవచ్చు. నేను అందుబాటులో లేకుండా పోయే సమస్య లేదు. తప్పకుండా మీ అందరికీ ఎల్లవేళలా మీ సమస్యలు తీర్చడానికే నేను అందుబాటులో ఉంటాను. నేను వచ్చిందే సేవ చేయడానికి ప్రజలకి. నా ఉద్దేశం రాజకీయం అంటే ప్రజల సమస్యలు తీర్చడం, వాళ్ళ కష్టాలు తీర్చడం, వాళ్ళ బాధలు వినడం. అదే మొట్టమొదటి రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణమని నా ఉద్దేశం. కాబట్టి దాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీరందరు నేరుగా నా దగ్గర రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఏ ఎవరు చెప్పినా ఏమీ నమ్మబాకండి. మా ఇంటి గేట్లు ఎప్పుడూ మీకోసం తెరిచే ఉంటాయి. అదేవిధంగా అన్ని మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మా మనుషులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటాను. కాబట్టి ప్రజలెవరు ఆ అపోహలో నుంచి బయటకు రండి, ఎవరు అవి నమ్మకండి. అదొకటే మిమ్మల్ని కోరుకుంటున్నాను. మామూలుగా నేను చెప్పినట్టే మీకు కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత నియోజకవర్గంగా మీకు అందిస్తాను. నేను మీ మీద పెత్తనం చేయడానికి పాలకురాలుగా రానే రాలేదు. నేను మీకు సేవ చేయడానికి ఒక సేవకురాలుగా మీ ముందుకు వచ్చాను. నన్ను ఆశీర్వదించి కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పంపించండి, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి. అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎంపీగా గెలిపించండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్, మన గ్రామీణ అభివృద్ధి ఫండ్స్ రెండు కలిపి మన పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దుతానని మరోసారి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను ఒక అమ్మగా భావించి ఏ ఊరికి వెళ్ళినా మీ అందరూ అమ్మ మేము ఉన్నాము అని నా వెనక తిరుగుతున్నారు. దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ రుణం తీర్చుకుంటానని చెప్పి చెప్తున్నాను. ఒక అమ్మగా మీకు మాటిస్తున్నాను, అది తప్పకుండా నిలబెట్టుకుంటాను. చాలా పథకాలు ఇచ్చారు. వాలంటీర్లకి ఇది వరకు ఐదు వేలు ఉండేది, ఇప్పుడు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని అలాగే కొనసాగించి పదివేలు తిరిగి వాళ్ళకి పదివేలు ఇవ్వ ఇవ్వబోతున్నారు. పెన్షన్ నాలుగు వేలు, జూన్ నెలలో మూడు వేలు నాలుగు కలుపుకొని ఈ ఏడు వేలుగా ఇవ్వబోతున్నారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు. ఇప్పుడే ఇంతకుముందు ఇక్కడ ఈ ఊర్లో చెప్పారు చాలామంది దివ్యాంగులు, వాళ్ళకి పెన్షన్ కూడా లేదు అని చెప్పి, మరి ఎందుకు లేదో తెలీదు. అలాంటి వాళ్ళందరినీ వెతికి గ్రామస్తులైనా కూడా వాళ్ళందరికీ సమానంగా పెన్షన్ అందేలాగా చూడాలి. అది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తానని నేను వాళ్ళకి మాట ఇస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో మహిళలందరికీ పదిహేను వందలు, ప్రతి మహిళ ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం స్కీమ్ కింద ప్రతి బిడ్డకి పదిహేను పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదువు కోసం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి నెలకి మూడు వేలు లెక్కన ఇవ్వబోతున్నారు. రైతులకు ఏటా ఇరవై వేలు, మెగా డిఎస్సి, అదేవిధంగా యువకులకి ఇరవై లక్షల జాబులు ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ మనసులో పెట్టుకొని తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి మనము. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి ఇప్పుడే చూడడము జరిగింది. అంతకుముందు కూడా తెప్పించుకున్నాను నేను. గిరిజన కాలనీలో మరియు హరిజనవాడల ఇళ్ల స్థలాలు సమస్య, డ్రైనేజ్ కాలువలు, పెన్షన్ల సమస్య, కరెంట్ స్తంభాలు, మంచినీటి పైపులు ఇలా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము సరి చేసుకుందామని చెప్పి నేను ఇప్పుడే వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాను. అది తప్పకుండా నెరవేరుస్తాను. అదేవిధంగా గోర్లమెట్ట పైడేరు కరకట్ట, నడిదిబ్బ డొంక రిపేర్లు కూడా ఉన్నాయి. ఇవి కూడా మనం అదు అధికారంలోకి వచ్చినాక పూర్తి చేసుకుంటాము. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమున్నా కూడా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నేను ఇది ప్రతి ఊర్లో చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలవాలని చెప్పి.
కనెక్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, ప్రాథమిక పాఠశాల కానివ్వండి, ఇవాళ గ్రామంలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు గతంలో జరిగిన పనులు తప్ప ఈ ఐదేళ్లలో మన గ్రామానికి జరిగిన ప్రతి అభివృద్ధి పనులు ఏమీ లేవు. ఇవాళ మన రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రైతుల కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువలు పూడికలు తీయకుండా, పారుదల కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వము వచ్చిన ఎఫ్డిఆర్ నిధులన్నీ కూడా కాజేసి సొంత నిధులని, ఆ నిధులన్నీ ఏదైతే రైతుల కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా విత్డ్రా చేసి రైతులు కూడా దగా చేసిన ప్రభుత్వం ఎమ్మెల్యే ఎవరున్నారంటే అది కేవలం ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ విడవలూరు మండలానికి దాదాపు పదకొండు కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు వచ్చాయి. ఎక్కడ కాలువ పుడకలు తీశారు? ఏ రైతుకి సుభిక్షంగా ఉన్నారు? ఇవాళ రైతు కొనుగోలు సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్బీకే కేంద్రాలు అన్ని కూడా రైతు భక్షక కేంద్రాలుగా ఉండి రైతుల్ని దగా చేస్తూ వచ్చిన యూరియాను కానివ్వండి, అలానే పొటాషియం కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు అందకుండా బయట మార్కెట్లో అమ్ముకుంటూ రైతును రైతుల్ని దగా చేస్తున్నారు. అలానే ఈ నాలుగేళ్లుగా రైతులు పండించిన పంట ఏదైతే ఉంటుందో పంటకి గిట్టుబాటు ధర కలిగించకుండా ఇవన్నీ కూడా దళాలు పెట్టి తక్కువ రేటుకి కొని ప్రభుత్వానికి ఎక్కువ రేటు అమ్ముతున్నారు. ఈ దళారీ వ్యవస్థని పూర్తిగా తెలుగుదేశం పార్టీ రాగానే తొలగిస్తాం, రైతులకి మంచి గిట్టుబాటు ధర కల్పిస్తాం. అలానే గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తెలియ తీరుస్తాం. అలానే రైతులకి ప్రతి సంవత్సరం పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలానే గతంలో ఏ విధంగా అయితే రైతులకి అవసరమైన పరికరాలు ఏవైతే ఇచ్చేవాళ్ళమో పరికరాలతో పాటు అవసరమైన భూసార పరీక్షలు అన్ని కూడా రైతులకి చేస్తాం. ఇవాళ రైతులకి మన నడ్డి విరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు మన మోటార్కి మీటర్లు బిగించి కరెంటు బిల్లు వసూలు చేసే దురాలోచనలో ఉన్నారు. రైతులందరూ కూడా ఐక్యమై ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతుకి తొమ్మిది గంటల పాటు ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, గ్రామంలో మిగిలిపోయిన అన్ని పనులు, చేసిన పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగాయి. మిగిలిన పనులన్నీ కూడా రేపు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా మిగిలిపోయిన ప్రతి పనులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పించిన అంటే మే పదమూడో తేదీ జరిగే జనరల్ ఎలక్షన్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత అద్భుతంగా గాదెల దిన్నెలోకి ఆహ్వానించిన గ్రామస్తులకు, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సహకారం అందించిన జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించ.